స్థానిక నేతలు, పౌర సంఘాలు అంబేద్కర్ విగ్రహం కూల్చివేత ఘటనపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న సమయంలో గోవిందయ్యపై మాత్రమే కేసులు నమోదు చేయడం దుర్మార్గమో కారణం కావచ్చేమో అని వైఖరించారు. నేతల వ్యాఖ్యానాల్లో తెలిపినట్లు అసలైన నిందితులు వెంటనే పట్టుకుని శిక్షించాలని, గోవిందయ్యను ముక్తి చేపట్టేలా ఒకే చోట లక్ష్యంగా తీసుకోవడం న్యాయసిద్ధం కాదని వినతి పడుతున్నట్లుగా పేర్కొన్నారు. పోలింగ్ రోజున సతీష్ నాయుడు చేసిన కుల వివాదపూర్వక మాటలపై కూడా కోపం వ్యక్తం చేస్తూ మహిళల భద్రత కూటమి ప్రభుత్వంలో పూర్వాహ్నం లేదు అని ఉద్ఘాటించారు.
వ్యక్తికి ఇలా అవమానాలు జరగడము ఇది ఫస్ట్ టైం కాదు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనం చూస్తున్నట్లయితే ఎక్కడ చూసినా ఇదే విధంగానే అంబేద్కర్ గారికి ఇలా అవమానాలు జరుగుతున్నాయి. ఎక్కడ ఖండించినా వాళ్ళు ఇంకా ఇంతవరకు వాళ్ళల్లో మార్పు అనేది రాదు. అదే విధంగా అన్యాయం అని మేమందరము పోరాడుతున్నాము. ఇది గమనించి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎలా చేస్తున్నారంటే, ఎవరైతే కేసు పెట్టారో, ఎవరైతే అక్కడ విగ్రహాన్ని పెట్టి గోవిందయ్య సర్పంచ్ అనే అన్న విగ్రహం పెట్టి ఆ రోజు అక్కడ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్ లో ఆయన ఇట్లా పెట్రోల్ పోసి తగలబెట్టారో అనేసి చెప్పిన తర్వాత వీళ్ళు అతని పైనే తిరిగి కేసు ఫైల్ చేయడము, అతన్ని తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి 3 డేస్ గా అతన్ని టార్చర్ చేస్తున్నారు. మీరే చేసినట్టు ఒప్పుకోండి, అలా అన్యాయంగా ఒక అమాయకుల్ని బలి చేస్తున్నారు. ఎందుకంటే మనం చూసినట్లయితే అంబేద్కర్ గారికి అవమానం జరిగిన విషయము స్టేట్ మొత్తం అందరము మేము దాన్ని ఖండిస్తున్నాము. ఇది వాళ్ళు ఎక్కడ ఇంకా దీనికి ప్లస్ అయ్యి ఇంకా అందరూ ముందుకు వస్తారు అనే విధంగా వీళ్ళు ఆలోచించి అమాయకుల్ని బలి చేస్తున్నారు. మేము ఆ రోజు ఆధారాలతో పాటు మేము చూపించినాం. ఎవరైతే సతీష్ నాయుడు అనే వ్యక్తి ఉన్నాడో అతను నేనే చేశాను, మీరేం చేస్తారో చేసుకోండి అని అతనిచ్చిన వాయిస్ కూడా ఆ రోజు మేము ఎస్ఐ గారికి కానివ్వండి, అక్కడున్న పోలీస్ శాఖకి అందరికీ మేము చూపించినాం. అయినా కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏ ఒక్క యాక్షన్ ప్రాపర్ గా తీసుకోకుండా, అక్కడ ఎవిడెన్సెస్ ఏం లేకుండా ఎవరైతే కేసు ఫైల్ చేశారో గోవిందన్న అనేసి అతని పైనే తిరిగి అతని మూలంగానే ఏదో సమ్ డిస్టర్బెన్స్ జరిగినట్లు క్రియేట్ చేసి లేనిపోని ఎవిడెన్సెస్ అంతా ప్రమోట్ చేసి చూపించి అతన్ని దోషిగా చేయాలని వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. మనం చూసినట్టయితే కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఎక్కడ చూసినా ఎన్ని అబద్ధాలు చెప్పినా లాస్ట్ కి న్యాయమే గెలుస్తుంది. కొండ విషయంలో తీసుకోండి, లడ్డు విషయంలో కానివ్వండి, లిక్కర్ విషయంలో కానివ్వండి, ఇంకా ఏ ఎవిడెన్సెస్ లేకుండా అందరిపైన దారుణంగా అన్యాయాలు చేయడము, అన్యాయం అని ఎదిరిస్తే కేసులు ఫైల్ చేయడము వీళ్ళకి అలవాటు. అదే విధంగా మహిళలు ఎక్కడ ఇది అన్యాయము అని అంటే, నేను ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నన్ను, నేను మహిళగా నేను పోరాటం చేస్తున్నది చూసి ఓర్వలేకుండా ఏదేదో క్రియేట్ చేసి దాన్ని ఎవిడెన్సెస్ అంతా వేరేలాగా తీసుకొని అతనే ఏదో చేస్తున్నట్లు అన్ని మళ్ళీ వీళ్ళే ఆధారాలన్నీ ప్రొడ్యూస్ చేస్తున్నట్టు తెలిసింది. మేము ఒకటే కోరుకుంటున్నాము, అమాయకులని శిక్షించద్దండి. న్యాయం పరంగా ఏది కరెక్టో దాని పరంగా మీరు యాక్షన్ తీసుకోండి. నాకు జరిగిన అన్యాయం నేను నిన్న కూడా చెప్పాను మీడియా వాళ్ళకి. ఆ సతీష్ నాయుడు అనే అతని గురించి, అతని క్యారెక్టర్ గురించి, అతను ఎట్లా బిహేవియర్ అనేసి నేను కూడా డైరెక్ట్ గా అందరికీ తెలియజేయడం అయింది. ఆ రోజు విగ్రహం పెట్టిన రోజు కూడా ఎవరు అక్కడ ఆటంకాలు చేసినారు, ఎవరు అక్కడ అడ్డగించినారు విగ్రహాన్ని, ఈ రోజు ఎందుకు కేసు అన్యాయంగా నిర్దోషుల పైన నెట్టుతున్నారో మాకైతే అర్థం కాలేదు. మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము, అన్ని ఎవిడెన్సెస్ తీసుకొని కరెక్ట్ గా చూసి న్యాయంగా నిర్దోషుల్ని తొందరగా రిలీజ్ చేయాలని. అన్యాయంగా గోవిందన్నని 3 రోజుల నుంచి అక్కడ పోలీస్ స్టేషన్ లో పెట్టుకొని అతన్ని ఇబ్బంది పెడుతున్నారు. అతన్ని.